అందరికీ నమస్కారం. ఇవాళ పుట్టపర్తి టౌన్లో అన్ని డివిజన్ల నుంచి వచ్చిన వారు ఇవాళ ఒక రెవెన్యూ క్లినిక్ ద్వారా వాళ్ళ రెవెన్యూ సమస్యలు అన్నీ కూడా ఇక్కడికి కలెక్టర్ గారి దగ్గరికి, జేసీ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి తీసుకొచ్చి సాల్వ్ చేసుకునే ఒక మంచి అవకాశం కల్పించినందుకు ముందుగా వీరందరికీ thank you చెప్పుకోవాలి. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మాకు రాత్రి వరకు ఎంతో మంది వచ్చి కలుస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళలో అందరూ వరకు చాలా ఒక నైంటీ పర్సెంటేజ్ కేసెస్ రెవెన్యూ సమస్యలతోనే వస్తున్నారు. ఈ రెవెన్యూ సమస్యలతో చాలా మంది హెల్త్ పాడు చేసుకొని, వాళ్ళ వర్క్ డేస్ అన్నీ కూడా వృధా చేసుకొని, కుటుంబం కుటుంబం వచ్చి మా దగ్గర రెవెన్యూ బిల్డింగ్స్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక మంచి పరిష్కారం అనే చెప్పుకోవాలి. ఇవాళ పుట్టపర్తి డివిజన్కి దాదాపు డెబ్బై తొమ్మిది సమస్యలు వస్తే పదకొండు సమస్యలు ఆన్ the spot clear అవ్వడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వారు ఇప్పుడే చెప్పి వెళ్తున్నారు, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి. కొత్త చెరువు నుంచి చిన్న రెడ్డప్ప గారు, పెద్ద రెడ్డప్ప గారు వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. టూ హండ్రెడ్ టూ క్రోర్ ఖాతాలో పడిండే వాళ్ళ ఒక రెవెన్యూ సమస్య ఇవాళ ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళది క్లియర్ అవ్వడం జరిగింది. అడంగల్ కోసం ఎదురు చూస్తున్న చాలా మంది వాళ్ళు సమస్యలు క్లియర్ అవుతుంది. సో మీరు ఏదైనా ఇలాంటి సమస్యలు ఉంటే ఖచ్చితంగా ప్రతి నెల ఇలా ఇదే విధంగా ఫోర్త్ మండే జరుగుతుంది కలెక్టర్ ఆఫీస్లో. ఖచ్చితంగా ఇది తీసుకొని వచ్చి ఇవి ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే ఒక మెథడాలజీని వీళ్ళు కనిపెట్టారు. దాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోమని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.